అందరికీ నమస్కారం. నా పేరు కవిత. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. ఇవాళ టాపిక్ ఏంటంటే అసలు మేము ఎవరము, మేము ఎక్కడ ఉంటాము, ఏంటి అనేది మా మా గురించి కొన్ని విషయాలు చెప్తాను. యూట్యూబ్లో ఇలా మా గురించి విషయాలు పంచుకోవాలన్నా కూడా కొంచెం భయమే అవుతుంది. కానీ నా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరినీ నేను అయోమయంలో పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే నా వీడియోలోకి వెళ్ళి వేరే పాత వీడియోలు చూస్తే వైజాగ్ బీచ్ కనిపిస్తుంది, వైజాగ్లో ఉన్న వీడియోలు కనిపిస్తున్నాయి, తెలంగాణలో ఉన్న వీడియోలు కనిపించట్లేదు. ఏపీలో వైజాగ్ వీడియోలు, బీచ్ వీడియోలు కనిపిస్తున్నాయి, అక్కడ వీడియోలు కనిపించట్లేదు. నేను మాట్లాడేదేమో తెలంగాణ సమస్య గురించి మాట్లాడుతున్నాను, అసలు ఏంటి ఏంటి అని మీ కన్ఫ్యూజన్ ఉండకూడదు అని చెప్పి నేను మాట్లాడి నేను చెప్తున్నాను. మాది పక్క తెలంగాణ, మా ఆయనది తెలంగాణే, నాది తెలంగాణే. మా మా అమ్మ వాళ్ళ ఊరు స సంగారెడ్డి డిస్టిక్, గుమ్మడిదల మండలం, నల్లవల్లి విలేజ్. మా ఆయన వాళ్ళదేమో హైదరాబాద్. మేము అక్కడ పెళ్ళైన తర్వాత మూడు సంవత్సరాలు ఉన్నాము. తర్వాత మా ఆయనకి ఒక ప్ర ఆయన ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తారు. ఆయనకి ఏపీ ట్రాన్స్ఫర్ అయింది. ఆయన అంతకుముందు చెన్నైలో కూడా వర్క్ చేశారు, తర్వాత తెలంగాణలో వర్క్ చేశారు. తర్వాత ఏపీకి మా పెళ్ళైన తర్వాత మూడు సంవత్సరాలకి ఏపీకి ట్రాన్స్ఫర్ అయింది. అప్పుడు మా పాప వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది. ఏపీకి ట్రాన్స్ఫర్ అవడంతో మేము ఏపీ వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర థర్టీన్ ఇయర్స్ అవుతుంది. మేము ఏపీలో ఉండబట్టి థర్టీన్ ఇయర్స్ అవుతుంది. రీసెంట్గా పండగలకి దానికి దీనికి వెళ్ళొస్తుంటాను. దగ్గర వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే వెళ్ళి వస్తుంటాను. మా మా శుభకార్యాలు, పిల్లలు అన్నీ ఫంక్షన్స్ అన్నీ తెలంగాణలో చేసుకుంటాము. కానీ మేము ఇక్కడ ఉండేది మాత్రం ఏపీలో వైజాగ్ సిటీలో ఉంటాం మేము. నేను తెలంగాణ సమస్య గురించి మాట్లాడుతున్నాను. మా అమ్మ వాళ్ళ ఊరు దగ్గర నర్సాపూర్ ఫారెస్ట్ దగ్గర డంపింగ్ యార్డ్స్ ప్రభుత్వం పెడుతుంది అని చెప్పి బాధపడుతూ వీడియోలు పెడుతున్నాను కదా, అవందరూ మీరు చూసి ఆదరిస్తున్నారు, మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు, మీరు కూడా నాలాగా బాధపడుతున్నారు అని చెప్పి నాకు అర్థమైంది. నేనేమి వంటల వీడియోలు, టీవీ చీరల వీడియోలు, బంగారము, నా ఇల్లు, ఇది అది అని ఏం చూపించలేదు. జస్ట్ నేను బాధపడుతూ ఇన్ఫర్మేషన్ ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చెప్పి నా బాధని మీతో షేర్ చేసుకున్నా, మీరు అర్థం చేసుకున్నారు. కేవలం ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి నైంటీ నైన్ సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు. ఎందుకంటే నేను సబ్స్క్రైబర్స్ని పెంచుకోవాలని నేను ప్రయత్నం చేయలేదు. నేను యూట్యూబ్ అంటే నా పిల్లలకి టాలెంట్స్ని అందులో పెట్టాలి, ఎప్పుడో పెద్దగా అయిన తర్వాత నేను అవి చూసుకోవాలి, నేను చూసుకొని సంతోషపడాలి, నేను మురిసిపోవాలి. మేము ఏపీలో ఉంటాం కాబట్టి మా వాళ్ళందరూ అమ్మమ్మ వాళ్ళు, మా పా మా అమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు అందరూ హైదరాబాద్లో ఉంటారు కాబట్టి మేము ఎక్కడో వాళ్ళు ఎక్కడో కాబట్టి మేము ఏం చేస్తున్నాం ఏంటి అనేది మా వాళ్ళు కూడా చూడి చూసి మురిసిపోవాలి అని చెప్పి నేను వీడియోలు స్టార్ట్ చేసి యూట్యూబ్లో పెడితే మా వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మా వాళ్ళు చూసి మురిసిపోయేవాళ్ళు, నాకు ఫోన్లు చేసి బాగుంది అనేవాళ్ళు. ఆ రకంగా అన్న కాంటాక్ట్లో ఉంటాం, మేము ఏం చేస్తున్నాం ఏంటి అనేది వాళ్ళకి తెలుస్తుంది అని నేను యూట్యూబ్ స్టార్ట్ చేసుకున్నాను. నేను కూడా మా పిల్లలు పెద్దగా అయిన తర్వాత నా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటి వీడియోలు చేశారు, ఇలా మాట్లాడారు అని చూసి మురిసిపోవాలని చెప్పి యూట్యూబ్లో పెట్టుకొని చూసేదాన్ని. ఒక యూట్యూబ్ని అనేది ఒక ఆల్బమ్ లాగా యూస్ చేసుకునేదాన్ని నేను. కానీ ఎప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర పచ్చటి అడవిలో నర్స నర్సాపూర్లో ప్రభుత్వం డంపింగ్ యార్డ్ పెట్టాలని యూస్ చే అనుకుందో, అనుకొని రాత్రికి రాత్రి అరెస్టులు చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టి డంపింగ్ యార్డ్ పెట్టాలని అనుకుందో, ఒకటేసారి నా గుండెలో రాయెత్తేసినట్టు అయింది, గుండెలో బాంబే బాంబు వేసినట్టు అయిపోయింది. అంత బాధపడ్డాను నేను, అంత గురి అంత క్షోభకు గురైపోయి నాకున్న ఈ చిన్న ప్లాట్ఫామ్ని యూస్ చేసుకొని పది మందికి చెప్తే, నాకున్న నైంటీ నైన్ సబ్స్క్రైబర్స్కి చెప్తే ఇది ఏమన్నా కొంచెం బయటికి వెళ్తుందేమో వీడియో, వాళ్ళకి సపోర్ట్గా ఏమన్నా యూజ్ అవుతుందో అని నేను వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో మాట్లా ఏడ్చుకుంటూ మాట్లాడడం జరిగింది. అంత బాధతో నేను వీడియో చేసినప్పుడు మీరందరూ నన్ను రిసీవ్ చేసుకున్నారు, రెస్పాండ్ అయ్యారు, మీరు కూడా చాలా బాధపడ్డారని చెప్పి నాకు అర్థమైంది. అందరూ అది చూసి రెస్పాండ్ అయ్యాడు అయ్యారు. వన్ ఫార్టీ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కేవలం నా మాటలు విని వన్ ఫార్టీ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నాకు చాలా సంతోషము. ఆ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా నాలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. కాబట్టి నాకు వేరే వీడియోలు పెట్టాలంటే నాకు మనసు ఒప్పట్లేదు. నేను ఇలా మాట్లాడాను కదా, ఇప్పుడు నా గురించి వేరే వీడియోలు పెట్టకూడదు అని ఎందుకో కొంచెం సంకోచిస్తున్నాను నేను వీడియోలు పెట్టడానికి. అందుకే నా నుంచి వీడియోలు రావట్లేదు. చెప్పిందే చెప్తే చెప్పిందే చెప్తే మీకు కూడా బోర్ కొడుతుందని కూడా నేను కొంచెం స్టాప్ చేశాను వీడియోలు చేయడం. కానీ ఆ సమస్య అలాగే ఉంది. ఇంకా కొత్త కొత్త సమస్యలు వచ్చి వాళ్ళ నెత్తి మీద పడుతున్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయి, హాలిడేస్ కూడా వచ్చాయి. ఒక ఫోర్ ఫైవ్ డేస్లో, ఒక వన్ వీక్లో నేను అక్కడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత లైవ్లో మీకు వాళ్ళ సమస్యలు చూపిస్తాను, వాళ్ళ గురించి మాట్లాడతాను, ఫారెస్ట్ చూపిస్తాను, ఆ డంపింగ్ యార్డ్ ప్లేస్కి వెళ్ళి చూపిస్తాను. అవన్నీ మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. నా బ నా వంతు బాధ్యతగా ఇన్ని రోజులు నేను మాట్లాడింది అంతా మీరు విన్నారు, అర్థం చేసుకున్నారు, నాతో పాటు మీరు కూడా రెస్పాండ్ అయ్యి బాధపడ్డారు. కానీ ప్రభుత్వాన్ని ఎదిరించి మనం ఏం చేయలేం కదా. ప్రభుత్వానికి కనికరం రావాలని నేను మాట్లాడాను అంతే, అంతే తప్పితే ప్రభుత్వాన్ని ఎదిరించాలని కాదు. మనం ప్రభుత్వాన్ని ఎదిరించలేం కూడా. వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఆ వీడియోలన్నీ మీకు షేర్ చేస్తాను, మీరు చూడండి. ఇంకా సమస్య అలాగే ఉంది. ఇది నా గురించి నేను చెప్దాం అనుకుంటున్నాను. Okay, thank you.